పేదవాడు ప్రేమించాడని కాదు, అతను నమ్మకంగా ఉంటాడని ప్రేమించాను. ఎందరో ఉన్నారు ఈ లోకంలో, కానీ నా గుండె కరిగిపోయింది. ఈ ఇల్లు చిన్నదైనా నీ ప్రేమ మహా గొప్పది అనిల్. నీవున్నావంటే నాకు ఇంతకంటే ఎక్కువ ఏమీ అవసరం లేదు. నీతో రోజులు గడుపుతుంటే ఒక్క బంగారు మందిరంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇలాంటివి తినలేను అనిల్, ప్లాస్టిక్ ప్లేట్లు కాదు నా స్థాయికి. అనిల్ నెమ్మదిగా నవ్వుతూ, మనకి తినే ఆహారం పోషకమైనదే కావాలి, ప్లేట్ కాదు. మోనికా, నా భర్త రోజు ఫ్లవర్ ఇస్తాడు, కానీ డైమండ్ ఇవ్వడే. అనిల్ విన్నాడు. నెమ్మదిగా నడుచుకుంటూ బయటకు వెళ్ళాడు. ఆ రాత్రి అతడి కన్నీళ్లు అతనితో మాట్లాడాయి. ఆ రాత్రి భార్యకు జ్వరం వస్తే జ్వరం తగ్గేదాకా నిద్రపోలేదు. నా ఉద్యోగాన్ని వదిలేసి నీకోసమే వచ్చాను అన్నాడు. ఇది నా ప్రేమ, ఇది నీ పట్ల నా బాధ్యత. నీకు ఏం జరిగినా నా ప్రాణం ఉండదు. నువ్వు నా కోసం ఎంతగా కష్టపడుతున్నావో చూస్తుంటే నాకు నా తప్పులు అర్థమవుతున్నాయి అనిల్. నేను నిన్ను అసలుగా అర్థం చేసుకోలేదు. నీ ప్రేమే నాకు నిజమైన సంపద అనిపిస్తుంది. ఇప్పుడు నీవే నిజమైన ధనవంతురాలు. నీ గుండె నన్ను అంగీకరించింది కాబట్టి. ఇది మన ప్రేమ కథ కాదు, మన బంధానికి నిలిచిన జీవన కథ.